పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గ పరిధిలోని లధ్నపూర్ గ్రామ పోచమ్మ విగ్రహ తరలింపు, గ్రామంలోని ఇళ్ల తరలింపు కార్యక్రమం, గ్రామములోని మిగిలి ఉన్న are and are package సంబంధించిన పలు సమస్యలు పరిష్కరించిన తర్వాతనే కొనసాగించాలని, అలా కాదని చేస్తే ఖచ్చితంగా సింగరేణి సంబంధించిన పనులను జరగకుండా ఉత్పత్తిని అడ్డుకుంటామని, మాకు న్యాయంగా రావలసిన ప్యాకేజీ ఇచ్చే తర్వాతనే ఉత్పత్తికి సహకరిస్తామని గ్రామస్తులు తెలియజేస్తున్నామని సింగరేణి అధికారులు మంథని ఆర్టీఓ గారు పదిహేను తారీఖు సోమవారం మంత్రి ఆర్డీఓ ఆఫీస్లో సమావేశం ఏర్పాటు చేసిన మా గ్రామస్తుల నిర్ణయం ఒకటేనని, మా సమస్యలు పరిష్కరించిన తర్వాతనే పోచమ్మ తల్లి విగ్రహం తరలింపు, గ్రామంలోని గృహాల తరలింపు జరగనివ్వం, మా సమస్యలు పరిష్కారం కాకపోతే సింగరేణి ఉత్పత్తిని అడ్డుకుంటామని గౌరవ కలెక్టర్ సింగరేణి సి మరియు ఎండీకి గ్రామస్తులు తరఫున న్యాయమైన మా are and are package డిమాండ్ను వెంటనే పరిష్కరించి మాకు న్యాయం చేయాలని కోరారు.
మా గ్రామం కంపెనీ కింద సింగరేణి తీసుకున్నది. తర్వాత మాకు సంబంధించిన పునరావాసం కింద ఇళ్ళకి డబ్బులు ఇచ్చింది. ప్యాకేజీ సంబంధించిన డబ్బులు ఇంకా రాలేదు. మాకు అన్ని అన్ని రకాల ఆధారాలు ఉన్నాయి. గతంలో ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, ఉన్నతాధికారులు వీళ్ళు అర్హులని చెప్పి జాబితా తయారు చేస్తే కొందరు సింగరేణి అధికారుల వల్ల కొందరు ఇది దాన్ని పక్కన పెట్టడం జరిగింది. గౌరవ మేము కూడా దానికోసం పోరాటం చేసినాం. పోరాటం ఎన్నో నెలల నుంచి పోరాటం చేసినాక అప్పుడున్న అధికారులు కూడా కొంతవరకు మాట్లాడదామని చెప్పన్నారు. మేము గతంలో కూడా మొన్న కూడా పోషమ్మను తరలిస్తా అని చెప్పంటే సింగరేణి అధికారుల మీద ఎత్తుకపోతే కూడా సింగరేణి ఆఫీస్ మీద మా ఊరు గ్రామస్తులందరం కలిసిపోయి మళ్ళీ మా దేవతను తీసుకొచ్చారు, ప్రతిష్టాపన చేసినాం. మళ్ళా కూడా మొన్న పక్కన క్వారీ ఇస్తా అంటే కూడా మేము దాన్ని అడ్డుకున్నాం. మాకేం లేదు, మేము ఒకటే అడుగుతున్నాం గౌరవ కలెక్టర్ గారిని కానీ, ఆర్డీఓ గారిని కానీ, సింగరేణి జీఎం గారిని కానీ, మాకు సంబంధించిన రెండు వందల ఎనభై మూడు మంది కొందరు మిస్ అయిన వాళ్ళకు కూడా ఆధారాలు కలిగి ఉన్న అందరికీ కూడా ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఇచ్చేంత వరకు ఆ పోషమ్మకు సంబంధించిన అక్కడ ఎటువంటి పనులు జరగనీయం. మరొకటి, ఎటువంటి తరలింపు కార్యక్రమాలు చేసినా కూడా మా గ్రామస్తుల పరంగా అందరం కలిసిగా అడ్డుకుంటాం. సింగరేణి కూడా ఉత్పత్తిని అడ్డుకుంటాం. మీరు దయచేసి మాకు సంబంధించిన సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఆ గుడి జోలికి కానీ గ్రామం జోలికి కానీ వస్తే మాత్రం ఎవరు ఊరుకునే ప్రసక్తి లేదని తెలియజేస్తున్నాం.